హలో బడీస్, పెళ్ళిళ్ళ సీజన్ మొదలైంది. అలానే నా చీరల ప్రీప్లేటింగ్ సీజన్ కూడా మొదలైంది. మరి ఈ చీరల ప్లీటింగ్ నేను ఎలా చేశాను అన్నది
చేసిన చీరలు వీడియో అయితే తీయలేదండి. ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉన్నానుగా, ప్రశాంతంగా ఇదిగో కావాల్సినవి చీరలు అయ్యేట్టు వాళ్ళు ఇస్తారు. ఇచ్చిన తర్వాతే కదా నేను ప్లీటింగ్ చేసేది. వాటర్ బాటిల్, ఇస్త్రీ పెట్ట, మరి టేపు, పిన్నీసులు. ఇంకా చేయటానికి రెడీ అవనా? ఈ చీరల్ని కొలుసుకుందాం, అదే మెజర్మెంట్స్ తీసుకుంటా. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని పిన్నీసులు ఎటు రెడీగా ఉన్నాయి, టేప్ రెడీగా ఉంది, చీర కొలతలు కూడా తెలిసిన కొలతలే ఆల్రెడీ ఇచ్చేసారండి, అందుకని చెప్పాను. పళ్ళు ఎక్కడుందబ్బా? పళ్ళు కాంబినేషన్ బాగుంది కదా, శారీ కాంబినేషన్ బాగుంది. మళ్ళీ ఈ శారీ ఒకటి చూద్దాం. ఈ చీరలు చూసి చూసి అలసిపోయింది. ఎన్ని చీరలు, ఎన్ని కలర్స్. పళ్ళు సరే, ముందే చీర పెడదాం. నాకు ఇష్టమైన చీర ఇది. ఇది ముందు ప్లీటింగ్ చేద్దాం. చిటికలో వస్తా, 3 పిన్నీసులు పెట్టుకొని ఇప్పుడే వచ్చేస్తా. ఈ చీర కూడా ప్లీట్స్ పెట్టుకొని వస్తా. ఈ చీరని ముందుగా షోల్డర్ ప్లీట్స్ కుచ్చిళ్ళకి పెట్టేసేసుకున్నాను. ఈ చీర కూడా అంతేనండి, షోల్డర్ ప్లీట్స్ కుచ్చిళ్ళు రెడీ చేసుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఐరన్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఈసారి ఈ మెరుపులుండి ఎందుకో నాకు ముందుగా అయితే ఈ చీరను ఐరన్ చేస్తానండి. కుచ్చిళ్ళకి పోసుకున్నాను, షోల్డర్ ప్లీట్స్ పోసేసాను. మీకు తెలిసిందే కదండి, 3 పిన్నీసులు, నడుము దగ్గర ఒక పిన్నీసు, మధ్యలో ఒక పిన్నీసు, షోల్డర్ దగ్గర ఒక పిన్నీసు. ఇదిగో ఈ పిన్నీసులు కొలతలుగా ఉన్న ఈ పిన్నీసుల్ని తీసేసుకోండి, ఇంక ఇప్పుడు అవసరం లేదు. ఇక్కడ ఆల్రెడీ నేను ముందే తీసేసాను కాబట్టి ఇప్పుడు ఈ పిన్నీసులకి ఈ కుచ్చిళ్ళకి మధ్యలో అక్కడ ఒక పిన్నీసు అక్కడ ఒక పిన్నీసు సెట్ చేసేస్తా. ఇలా లైన్గా సెట్ చేశాను కదా, మీకు అర్థమైపోయింది కదా. ఈసారి ప్లీట్స్ పెట్టడం చాలా ఈజీగా అనిపిస్తుందండి. వరుస క్రమంలో మనం ఇలా సెట్ చేసుకున్నామా, ఇది ఇక్కడ పిన్నీస్ పెట్టేసాను. ఇప్పుడు షోల్డర్కి పిన్నీసులు సెట్ చేస్తున్నాను. ఇదిగో ఆల్రెడీ పిన్నీసులు పెట్టాను కదా, ఎక్కడెక్కడ పెట్టాను, 1 2 3 4 5 అట్లా మన శారీ పొడవును బట్టి షోల్డర్ పొడవును బట్టి మనం నిర్ణయించుకోవాలండి ప్లీట్స్ పిన్నీసులు. ఇదిగో మొత్తం ఎన్ని పెట్టాను, 8 పెట్టేసేసాను. మాకు ఈ టైంలో రోజు ఈ ఉల్లిపాయల బండి వాళ్ళు ఒకళ్ళు వస్తారు, ఫోన్ ఆపేసేసుకోవాలి ముందు అవి వెళ్ళిపోయేదాకా. పాత సామానికి ఉల్లిపాయలు కొంటాను అని చెప్పి వచ్చి ఇప్పటిదాకా చేశాడు. అందుకనే నేను ఆ బండి వెళ్ళేదాకా నేనేం చేశాను, పిన్నీసులు ఎక్కడెక్కడ పెట్టాను, టైం వేస్ట్ అవుతుంది కదా అందుకని. ఇప్పుడు ఏం చేయాలి, కుర్చీల దగ్గర ఐరన్ చేస్తున్నాను. ఇక్కడ ఈ క్లాత్ ఏం క్లాత్, సిల్క్ ఉంది, కాటన్ ఉంది, అందుకని నేనైతే కాటన్ పెట్టేసేసాను. వీవింగ్ శారీ కదండి. ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్కి ఐరన్ మళ్ళీ.
షోల్డర్ ఇలా సెట్ చేసుకున్నాను కదా, కొంచెం లిటిల్ బిట్ వాటర్ స్ప్రే చేసేసేయండి చాలు. ఎక్కువ నేనైతే ఏ చీరకు చేసినా ఎక్కువ వాటర్ స్ప్రే చేయనండి, చీరలు పాడైపోతాయి నా లెక్కలో. మరీ స్టీమ్డ్ ఐరన్ బాక్స్తో ఇలా స్ప్రే చేసేసి చేస్తున్నారు చూసారా, కొంత టైం అయిన తర్వాత ఈ శారీకి లైన్స్ పడతాయి చూసారా, అవి ఆ లైన్ లైన్లా చిరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త కొత్త చీరలే చిరిగిపోతుంటే మామూలు అంటే మడతల్లో అలాంటిది ఐరన్ చేసి అందులో స్టీమ్డ్ ఐరన్స్ చేస్తే ఇంకెంత పాడైపోతాయి మీరే ఆలోచించండి. చూడండి, నేను ఇంకా మళ్ళీ ఏమీ వాటర్ స్ప్రే చేయలేదు, గమనించారా? ఇంకా బాక్స్ ఫోల్డింగ్ చేసేద్దాం. బాక్స్ ఫోల్డింగ్ వేయాలి ఏంటి అన్నది ఆల్మోస్ట్ మీకు తెలిసిందేనండి, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ ఈ చీర చేయటం బా ఎంత హాయిగా ఉందో. కొన్ని కొన్ని చీరలు చూస్తుంటే భలే ముచ్చటేస్తూ ఉంటుంది చీరలు, ఆ కలర్ కాంబినేషను, ఆ చీరను చూస్తుంటే అబ్బా ఇలాంటి కలరు ఇలాంటి శారీ మనం కూడా కొనుక్కుంటే బాగుండు అని అనిపిస్తుంది. అలానే నాకు అనిపించిన విషయం ఏంటి అంటే ఈ శారీ కలర్ మాత్రం సూపర్గా ఉందండి. క్లాత్ అంటే తెలిసిన క్లాతే, కలర్ మాత్రం ఇది ఉతుకు పడేదాకా అందంగా భలే ఉంటుంది. ఇప్పుడేంటి నెక్స్ట్ బాక్స్ ఫోల్డింగే అంతే కదా. దసరా అయిపోయిన వెంటనే కొంతమంది పెళ్లిళ్ళు కూడా ఉన్నాయండి. 4వ తేదీ నుంచి ముహూర్తాలు ఉన్నాయి. నాకైతే 3వ తేదీయే ఉంది. 3వ తేదీ అయితే నాకు ఒక ఫంక్షన్ ఉండటం వల్ల నేను ఒప్పుకోలేదు బ్రైడల్. బంధువులది సత్యనారాయణ స్వామి వ్రతము, అలానే ఇద్దరి మేనల్లుడిది లుంగిల్ ఫంక్షన్. మరి నేను కూడా ఆ ఫంక్షన్కి వెళ్ళాలి కదా, అందుకని బ్రైడల్ ఒప్పుకోవాలి. 4వ తేదీ నుంచి మళ్ళీ వరసన బ్రైడల్స్. చూడండి ఎంత చక్కగా చేస్తాను, బాగుందా కాంబినేషన్ బాగుంది కదా. ఇప్పుడు ఇంకొక సారీ తీసుకొని వస్తాను, ఇది ఇక్కడే పెట్టేస్తున్నాను. ఈ సారీ ఇప్పుడు చేయాలి. ఈ సారీస్ చూసి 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 రొటీన్ రొటీన్ రొటీన్. ఇది బాగుందండి కాంబినేషన్, కలర్ బాగుంది, కాంబినేషన్ బాగుంది, అలానే మెటీరియల్ బాగుంది. ఇదిగా కుచ్చిళ్ళకి సెట్ చేసేసుకుంటున్నా. ఇందాకట్లానే సేమ్, మార్పు ఏం లేదు. ఈ ఒకే వీడియో అదే ఒకే అబ్బా ఎలా ఈ వీడియోలోనే రెండు ఒకే మోడల్ ఎందుకు చేస్తున్నానంటే రెండు 8 ప్లీట్స్ ఏనండి రెండు చీరలకి, హాయిగా ఉంటుంది కదా, అందుకు ఒకేసారి. అలానే రీసెంట్గా వర్క్ బిజీతో ఉండి చాలా చీరలు వచ్చినాయండి, అవి ఏవి మీతో షేర్ చేసుకోవడానికి టైం సరిపోలే. ఈ రోజు అయితే కొంచెం ఆరాంగా ఖాళీగా ఉన్నా. రేపు అసలే దసరా పండుగ, ఒకరోజు ముందు ఎవరిళ్లలో వాళ్ళు హడావిడిగా ఉంటారు కదా, అందుకని ఎవరు నన్ను డిస్టర్బ్ చేయలే. కొంచెం అయిన తర్వాత వర్క్ ఉంటే అప్పుడు మళ్ళీ వర్క్, లేదా చక్కగా నాది ఒక బ్లౌజ్ ఒకటి ఉందండి కుట్టుకోవాల్సిన బ్లౌజ్, ఆ బ్లౌజ్ కుట్టడానికి రెడీ అవుతాను. లైన్గా ఇలా ప్లేట్స్ పోసేసుకున్నానుగా, అక్కడ ఒక పిన్నిసు అక్కడ ఒక పిన్నిసు పెట్టేస్తా. ఇప్పుడు వాటర్ స్ప్రే చేయండి, కొంచెం కొంచెం ఎక్కువ చేయట్లేదు నేను, చెప్పాను కదా. ఇంకా ఐరన్ ఇక్కడ మాత్రం ఐరన్ ఎక్కువ చేసేసుకోండి. మనకి కుచ్చిళ్ళు బొడ్డు దగ్గర దోపుకుంటాం కదా, దోపుకున్నప్పుడు ఒత్తుగా లేకుండా ఉండటానికి ఇక్కడ కంపల్సరీగా ఐరన్ చేసేసుకోండి. అంటే జస్ట్ ఇలా అనకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేసి చేసేసేయండి. ఓకే, ఇప్పుడు షోల్డర్ ప్లేట్స్ ఎన్ని పెట్టాను చెప్పాను కదా ఇందాక మీకు, 8 ప్లేట్స్ అండి. 1 2 3 4 5 6 7 8. ఈరోజు ఈ చీరలు చాలా ప్రొద్దు ప్రొద్దున్నే చేస్తున్నానండి. ఈ మొదలుపెట్టింది 7:30 8కి, కానీ వర్క్ అయిపోయేటప్పటికి ఎంత అయిందో తెలుసా? 9:30 అయింది. ఎందుకంటారు? ఉల్లిపాయల బండి అమ్మాయి వచ్చినాయి, మధ్యలో నాకు ఫోన్స్, మధ్యలో మా భవానీ నేను అందరం కలిసి జామకాయలు కోసేసాము. ప్రొద్దు ప్రొద్దునే చేద్దామని మొదలు పెట్టానండి saree ప్లీటింగ్. ఇంకా చూడండి, ఈ సందులోనే ఉల్లిపాయలు ప్రొద్దున ఇనుముకి ఉల్లిపాయలు కొంటాము అని చెప్పి వస్తారు చూసారా, అలా వచ్చి ఎంతసేపు మైక్ పెడుతూనే ఉన్నాడు. ఇంకా అంతే పని ఆపేసేసాను. ఆ తర్వాత మునక్కాయలు కోసేసాము, చెట్టుకి మునక్కాయలు ఉన్నాయి కదా. ఆ తర్వాత జామకాయలు కోసి తలా కొంచెం పంచడం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మొదలు పెట్టానండి మళ్ళీ saree ప్లీటింగ్. మళ్ళీ ఇంకొకసారి ఉల్లిపాయలు బండి మళ్ళీ రానే వచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఐరన్ చేయడానికి రెడీ అవ్వాలి. మరి ఐరన్కి హీట్ చేసుకోవాలి కదా. మళ్ళీ ఆ బండి వెళ్ళేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఐరన్ చేయడానికి రెడీ అయ్యాను. చూడండి ఎంత చక్కగా ఐరన్ అయిపోయిందో. ఇప్పుడు షోల్డర్కి ఐరన్ చేసేద్దాం. ఈ ప్లేట్స్ లైన్గా పెట్టేసుకున్నాను కదా, సెట్ చేసుకుంటూ వస్తున్నాను. ఎన్ని ప్లేట్స్ పెట్టాను? 1 2 3 4 5 6 7 8. అడిగింది 8. 8 కన్నా ఎక్కువ పెట్టుకోవచ్చు ఈ చీరలకి, కానీ వడ్రాణం పెడితే మనకి ఇబ్బంది ఉండదు. వడ్రాణం పెట్టలేదనుకోండి పొట్ట కనిపిస్తూ ఉంటుంది. శారీ కట్టుకున్నాము, కొత్త చీర కట్టుకున్నాం అన్న ఫీలింగ్ కూడా ఉండకుండా ఆ శారీని సరి చేసుకోవటానికే సరిపోయేది. ఈ లోపుగా తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు, అమ్మా సైడ్ కనిపిస్తుంది నాన్న అంటూ. అందుకని నేనైతే ఎక్కువ ప్లేట్స్ అయితే పెట్టలేదండి. అసలు అడిగింది కూడా 8. ఇప్పుడు వాటర్ స్ప్రే చేస్తున్నాను. చెప్పాను కదా మీకు, చాలా కొంచెం అలా చేసామా, ఇలా పెట్టేసామా, ఆ తర్వాత ఐరన్ చేసేసామా. నిన్నైతే 4-5 చీరలు చేశానండి, కానీ టైం సరిపోలా. నాకు వర్క్ ఎక్కువ ఉండటం వల్ల ఐరన్ చేయడానికి అసలు ఆ వీడియో తీయాలన్న ఆలోచన కూడా లేదు. మరి పెళ్లిళ్ళ సీజన్, దసరా పండగ ఇవన్నీ కలిసే కదా. ఇందాక చెప్పాను కదా 4వ తేదీ నుంచి 3వ తేదీ నుంచే ఉన్నాయి. కాకపోతే నాకు మా బంధువులది ఫంక్షన్ ఉండటం వల్ల నేనైతే ఒప్పుకోలేదు అని చెప్పి బ్రైడల్కి యాక్సెప్ట్ చేయలేదు, వేరే వాళ్ళని పంపించడానికి రెడీ అయ్యాను. అలానే 4వ తేదీ ఇంకా ఈ మధ్యలో ఇంకేం లేవు, 8, 9 ఏదో ఉన్నట్టుంది, చూసుకోవాలి బుక్. అలానే 10, 11, 12 వరసనున్నాయి. కానీ వేటికి నేను బ్రైడల్కి వెళ్ళటం లేదండి. ఎందుకంటారో చెప్పండి మీరు. నేను చెప్తేనే కదా మీకు తెలిసేది, నేను చెప్పకపోతే ఏం తెలుస్తుంది మీకు చెప్పండి. నేను టూర్ వెళ్తున్నానండి, అందుకని ఇంకా నా దగ్గర నేర్చుకున్న బ్యూటీషియన్స్ ఉన్నారు కదా, వాళ్ళని పంపించేస్తున్నాను ఆ ఫంక్షన్లకి, అదే ఆ బ్రైడల్స్ వాటికి అన్నిటికీ. ఇంకోవైపు వాయిస్ ఇవ్వటం బాగుంది, నచ్చింది. ఇదే పని అంతకుముందు చెయ్యొచ్చు, కానీ మన యూట్యూబ్లో సక్సెస్ అయ్యి మంత్లీ ఇన్కమ్ తెచ్చుకున్న తర్వాత అప్పుడు మైక్ తీసుకుందాం అనుకున్నాను. అట్లానే ఎవరు కొనిచ్చారనుకుంటున్నారు? మా వారు నాకు గిఫ్ట్గా కొనిచ్చారండి, తీసుకున్నాను.
బాక్స్ ఫోల్డింగ్ లైన్ వచ్చేసింది కదా, వచ్చిందా రాలేదా అని నీట్గా చూసుకుని ఆ కొలత ఉంటుంది చూసారా, కొలత ప్రకారం చూసుకున్న తర్వాతే అప్పుడు ఇప్పుడు ఇటు కూడా చూడ లెంత్ సరిపోయింది కదా, బాగుంది కదా కరెక్ట్గా. ఇప్పుడు ఇది ఒక తమ్నేల్కి ఒక ఫోటో తీసుకుంటానే, ఫోటో తీసేయటం అయిపోయింది. ఇప్పుడు ఈ చీరని కంప్లీట్ చేసేస్తున్నాను. కవర్ సర్దేసి కవర్లో పెట్టేసేస్తే రెండు చీరల్ని ప్లీటింగ్ చేయమని ఒక్కళ్ళే ఇచ్చారండి. ఈ రెండు చీరలకు సంబంధించి ప్లీట్స్ ఎన్ని పెట్టాను, 1 2 3 4 5 6 7 8 చూసారు కదా. అలానే ఇది కూడా అంతే, 1 2 3 4 5 6 7 8. మరి ఈ రెండింటిని కవర్లో సర్దైనా ఆ కవర్స్ కూడా ఇవి ఎక్కడ తీసుకొచ్చాను ఏంటి అన్నది నిన్న కాదండి, మొన్న షాప్కి వెళ్ళాను. ఎక్కడ కొనుక్కొచ్చాను, ఎంత పడింది ఏంటి అన్నది ఒక మంచి వీడియో తీశాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కవర్లకు సంబంధించింది మా ఊర్లోనే దొరికినాయండి. కొన్ని ఊళ్ళకి పాపం దొరకవు, అప్పుడు ఉంటుంది ఇబ్బంది. చెయ్యాలని మనసులో ఆలోచన ఉంటుంది, అరే ఈ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది. ఇప్పుడంటే అమెజాన్లో అలా దొరుకుతున్నాయి అనుకోండి, కానీ అమెజాన్లో ఐటమ్స్ కొనొద్దు అని చెప్పి మన ప్రధాని మోడీ గారు చెప్పేశారు కదా. మరి మనం ఏం చేయాలి, మన దగ్గరలో అందుబాటులో ఉన్న కాడ ఎక్కడుంటాయి ఏంటి అనేది అన్వేషించి కొనుక్కొచ్చుకోవాలి. కానీ ఇప్పటిదాకా అలవాటు పడిన ప్రాణం ఉంటుంది చూసారా, అదే షాప్లో అమెజాన్లో మాట్లాడితే అమెజాన్లో కొనుక్కున్నాడు. నేనైతే ఇంతవరకు కొనలేదండి. నాకు మా పిల్లలు కొనిచ్చారు 1-2 సార్లు. నాకేమన్నా కావాలి అని, నాకు కావాలి అని నేను ఫొటోస్ పెట్టేసిన కావాలని కానీ మా పిల్లలకు కొని పంపించారు. మరి వాళ్ళు ఎక్కడ తీసుకున్నారో ఏంటో నాకు తెలియదు. అదిగో కంప్లీట్ కంప్లీట్. మరి నా ఫేవరెట్ ప్లేస్ వెళ్ళనా వద్దా?
ఎలా ఉందండి చీరల ప్రీప్లేటింగ్? బాగా చేశానా? అప్పటికప్పటికి మాట్లాడుతూ ఇదిగో ఇలా వీడియోస్ చేయటం నేను హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నా ఫేవరెట్ ప్లేస్కి వచ్చాను, ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఒకవైపు జామ చెట్టు, ఇంకోవైపు మామిడి చెట్టు, ఇంకొక వైపు వేప చెట్టు, ఇంకొక వైపు కరివేపాకు, కొబ్బరి మొక్కలు, అదే కొబ్బరి చెట్లు, పూల మొక్కలు, నందివర్ధనం, ఇవన్నీ మా ఎదురిల్లు, మా ఇల్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో saree prepleating.